Hi everyone, Telugu cinema రంగానికి గద్దర్ అవార్డులు ఇస్తామని తాము చేసిన ప్రతిపాదన పట్ల tollywood నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం తీవ్ర విచారకరమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మంగళవారం జూలై 29న డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారం ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ కీలక పాత్రలు వ్యక్తం చేశారు. గద్దర్ అవార్డులపై సినీ ప్రముఖులు, సినీ పరిశ్రమ మౌనంగా ఉండడం విచారకరమన్న రేవంత్ రెడ్డి దీనిపై సినీ పరిశ్రమల పెద్దల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం చాలా బాధాకరమన్నారు. దీంతో సీఎం వ్యాఖ్యలు tollywood లో చర్చనీయాంశంగా మారాయి. దీనిపై సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించారు. గతంలో గద్దర్ అవార్డు ప్రదానోత్సవానికి మద్దతుగా తాను మాట్లాడిన వీడియోను షేర్ చేసిన చిరంజీవి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా చొరవ తీసుకొని సినిమా అవార్డులను పునరుద్ధరిస్తూ సినీ పరిశ్రమలోని ప్రతిభావంతులకు ప్రజా కళాకారుడు గద్దర్ గారి పేరు మీదుగా ప్రతి ఏటా గద్దర్ అవార్డ్స్ ప్రకటించడం హర్షణీయం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన తర్వాత తెలుగు పరిశ్రమ తరపున ఫిలిం ఛాంబర్, ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకువెళ్లేలా బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని రాసుకొచ్చారు. చిరంజీవి తన పోస్టును తెలంగాణ సీఎంఓను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ను ట్యాగ్ చేశారు. సీఎం అపాయింట్మెంట్ దొరకడం లేదు. కాగా గద్దర్ పేరు మీద అవార్డులు తీసుకోవడానికి ఎవరికీ అభ్యంతరం లేదని ప్రముఖ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారి బిజీ, మిస్కమ్యూనికేషన్ వల్ల మాత్రమే ఇది ముందుకు సాగడం లేదన్నారు. గద్దర్ అవార్డులకు సంబంధించి ముఖ్యమంత్రి ఎవరిని వెళ్ళి కలవమన్నా కలుస్తాం. నేను కొన్ని కాగితాలు రెడీ చేశాను. నర్సింగరావు గారు కూడా తయారు చేశారు. మేమిద్దరం ట్రై చేశాం, కానీ అపాయింట్మెంట్ రాలేదు. ఆ తర్వాత చాంబర్ నుంచి కొంతమంది వెళ్ళి సీఎంని కలిశారు. అప్పుడు కూడా ఈ అవార్డుల గురించి మాట్లాడారు.
మిస్ కమ్యూనికేషన్ కారణంగానే ఇలా జరుగుతోంది అని చెప్పుకొచ్చారు. హాయ్ ఎవ్రీవన్, తెలుగు సినిమా రంగానికి గద్దర్ అవార్డులు ఇస్తామని తాము చేసిన ప్రతిపాదన పట్ల tollywood నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం తీవ్ర విచారకరమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మంగళవారం జూలై 29న డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారం ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ కీలక పాత్రలు వ్యక్తం చేశారు. గద్దర్ అవార్డులపై సినీ ప్రముఖులు, సినీ పరిశ్రమ మౌనంగా ఉండడం విచారకరమన్న రేవంత్ రెడ్డి దీనిపై సినీ పరిశ్రమల పెద్దల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం చాలా బాధాకరమన్నారు. దీంతో సీఎం వ్యాఖ్యలు tollywood లో చర్చనీయాంశంగా మారాయి. దీనిపై సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించారు. గతంలో గద్దర్ అవార్డు ప్రదానోత్సవానికి మద్దతుగా తాను మాట్లాడిన వీడియోను షేర్ చేసిన చిరంజీవి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా చొరవ తీసుకొని సినిమా అవార్డులను పునరుద్ధరిస్తూ సినీ పరిశ్రమలోని ప్రతిభావంతులకు ప్రజా కళాకారుడు గద్దర్ గారి పేరు మీదుగా ప్రతి ఏటా గద్దర్ అవార్డ్స్ ప్రకటించడం హర్షణీయం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన తర్వాత తెలుగు పరిశ్రమ తరపున ఫిలిం ఛాంబర్, ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకువెళ్లేలా బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని రాసుకొచ్చారు. చిరంజీవి తన పోస్టును తెలంగాణ సీఎంఓను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ను ట్యాగ్ చేశారు. సీఎం అపాయింట్మెంట్ దొరకడం లేదు. కాగా గద్దర్ పేరు మీద అవార్డులు తీసుకోవడానికి ఎవరికీ అభ్యంతరం లేదని ప్రముఖ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారి బిజీ, మిస్ కమ్యూనికేషన్ వల్ల మాత్రమే ఇది ముందుకు సాగడం లేదన్నారు. గద్దర్ అవార్డులకు సంబంధించి ముఖ్యమంత్రి ఎవరిని వెళ్ళి కలవమన్నా కలుస్తాం. నేను కొన్ని కాగితాలు రెడీ చేశాను. నర్సింగరావు గారు కూడా తయారు చేశారు. మేమిద్దరం ట్రై చేశాం, కానీ అపాయింట్మెంట్ రాలేదు. ఆ తర్వాత చాంబర్ నుంచి కొంతమంది వెళ్ళి సీఎంని కలిశారు. అప్పుడు కూడా ఈ అవార్డుల గురించి మాట్లాడారు. మిస్ కమ్యూనికేషన్ కారణంగానే ఇలా జరుగుతోంది అని చెప్పుకొచ్చారు.